హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను మా ఛానల్లో ఇవాళ వీడియో ఏంటంటే, మా హౌస్ టూ ఫ్లోర్స్ కట్టిన ఇల్లుని కన్స్ట్రక్షన్ అవుతుంది. అది ఎలా ఉంది, ఏ విధంగా తయారవుతుంది అన్నది మీకు వీడియో పెట్టి చూపిస్తున్నానండి. స్టార్టింగ్లో నాకు అడిగారు ఫుల్ వీడియో పెట్టమని, అయితే కొంచెం నాకు కుదరక, నా ఫోన్ కొంచెం సహకరించక నేను వీడియో చేయలేకపోయాను. చూడండి, ఫస్ట్ బ్యాక్ సైడ్ ఉన్న పోర్షన్ చూపిస్తున్నాను. ఆల్రెడీ నేను పెట్టి చూపించాను వీడియో మొత్తం. అది స్లాబ్ అది అవ్వకముందు వీడియో అనమాట. ఇది స్లాబ్ అయిపోయిన తర్వాత సెకండ్ ఫ్లోర్ కూడా కంప్లీట్ అయింది. చూడండి, బ్యాక్ సైడ్ ఉన్న పోర్షన్ టైల్స్ కూడా అవుతున్నాయండి. హాల్లో టైల్స్ ఇవి. అలానే బెడ్రూమ్ టెన్ బై టెన్ వచ్చిందండి బెడ్రూమ్ వచ్చి. ఇది విత్ అటాచ్డ్ వాష్రూమ్స్ వచ్చాయండి. వైట్ వాష్ కూడా రెడీ అయిపోయింది చూడండి. ఇది సైడ్ విండో, మొత్తం చాలా చల్లగా గాలేస్తుంది. ఇది హాల్ అండి. ఇప్పుడు బెడ్రూమ్ చూసారు కదా, హాలు. నేను టీవీ కబోర్డ్ అంతా కొంచెం స్పేసెస్గా పెట్టుకున్నాను. ఇప్పుడు అందరూ చాలా పెద్ద టీవీలు పెడుతున్నారు కదా, మళ్ళీ మార్పులు చేర్పులు ఉండకుండా ముందే పెట్టుకున్నాను. ఇది కిచెన్ అండి. చూడండి, మొత్తం వెంటిలేషన్ అన్ని కరెక్ట్గా ఉండేలాగా అడ్జస్ట్మెంట్ చేసుకున్నాను అనమాట. చూడండి, కిచెన్ వైట్ వాష్ అవుతుంది. ఆ కిచెన్ ప్లాట్ఫామ్ మీద మొత్తం వైట్ మొత్తం చుక్క చుక్కలు పడిపోతున్నాయి. ఇదంతా మళ్ళీ క్లీన్ చేయించుకోవాలి నేను. చూడండి ఫ్రెండ్స్, ఇది బ్యాక్ సైడ్ ఉన్న పోర్షన్లో కిచెన్ సింక్ అనమాట. అంతా రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ దేవుడికి కూడా చిన్న కబోర్డ్లా ఇచ్చాం చూడండి, నార్మల్గా ఉంటుంది. Single bedroom hall, attached bathroom, kitchen ఇలా వచ్చిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి సెకండ్ పోర్షన్లోకి రెడీ అవుతున్నాం చూడండి. మా పాప అండి. ఇంకా మూడు అడుగులు మూడున్నర అడుగులు జాగా ఉంచుకొని చేసామండి. ఇది సందుకి బ్యాక్ సైడ్ ఉన్న పోర్షన్కి వెళ్ళడానికి ఫ్రంట్ పోర్షన్ అండి. ఇది ఇది కూడా టైల్స్ అయిపోయాయి. సేమ్ యాస్టీస్ రెండు ఒకేలా ఉంటాయి చూడండి. సైడ్ కబోర్డ్ వచ్చింది. దీనికి కూడా విత్ అటాచ్డ్ వాష్రూమ్ అండి.
పైన కూడా అటక కూడా పెట్టేసుకున్నామండి నీట్గా. అంటే మొత్తం వేస్టేజ్ ఏవైనా ఉన్నా కూడా పైన పెట్టేసుకుంటే సరిపోద్ది మనకి అవసరమైనవి. ఇలానే ఇప్పుడు సేమ్ అది ఇది ఒకేలా ఉంటుంది. ఈ వైట్ వాష్లు అవుతున్నాయండి కింద పోర్షన్ కలగా. ఇది ఇది కూడా కిచెన్ అండి. సేమ్ ఒకేలా ఉంటుందండి ఇది అది కూడా. దీని కొంచెం దీనికి వెంటిలేషన్ తక్కువ బ్యాక్ సైడ్ ఉన్న పోర్షన్ కన్నా. ఓకే అండి, చూసారా రెండు పోర్షన్స్ అయిపోయి పక్కన సపరేట్గా ఒక రూమ్ వేరేగా తీసుకున్నామండి మెట్ల కింద. తర్వాత పైకి వెళ్దాం, పై పోర్షన్స్కి. పైన మేము ఉండడానికి అన్నట్టుగా కట్టించుకున్నాం అండి. ఈ స్టెప్స్ ఎక్కిన తర్వాత చూడండి, మొత్తం అంతా ఓపెన్గా కొంచెం చల్లగా ఉండేలాగా మేము వెంటిలేషన్ ఎక్కువ ఉండేలాగా అడ్జస్ట్మెంట్లు చేసుకున్నాం. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను నా వీడియో. చూడండి, ఇది పైన మేము ఉండడానికి కట్టించుకుంటున్నాం అండి. దీనికి కొంచెం ఎలక్ట్రికల్ ఎలక్ట్రిషియన్ వర్క్ అవుతుంది. చూడండి, మొత్తం డైరెక్ట్ హాల్ వచ్చిందండి, ఎల్ షేప్ హాల్ వచ్చింది మాకు. పైన పుట్టి అంతా అవుతుంది, సీలింగ్ వర్క్. తర్వాత కరెంట్ కూడా పెడుతున్నారు అక్కడ. ఈ ఇక్కడ ఒక దగ్గరే వాళ్ళు కరెంటు పని కొంచెం ఫస్ట్ వాళ్ళు చేయడానికి కుదరలేదు, ఇప్పుడు చేస్తున్నారండి. మొత్తం సీలింగ్ వర్క్ అవుతుంది. ఇది ఇలా దేవుడికి నేను రెడీ చేసుకున్నాను, ఎందుకంటే మాకు స్పేస్ తక్కువగా ఉందని, వెడల్పు తక్కువగా వచ్చిందని కొంచెం పెట్టానండి దేవుడికి రెండు సెల్ఫ్ లాగా. అంతా కట్టిన తర్వాత మీకు అర్థమవుతుందండి. ఆ హాల్లోంచి ఇలా వచ్చాం కదా, ఇది ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. దీనికి కూడా సీలింగ్ వర్క్ అవుతుంది. దీనికి కూడా కబోర్డు సింగిల్ కబోర్డేనండి. దీనికి వచ్చి వాష్రూమ్ ఏం రాలేదు ఈ రూమ్లో. ఎల్ షేప్ హాల్ వచ్చిందండి మాకు, స్ట్రైట్గా వచ్చింది హాలు, సైడ్ని ఎల్ షేప్ వచ్చి. ఇది నెక్స్ట్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో వర్క్ అవుతుంది, దీనికి కూడా సీలింగ్ వర్కే చేస్తున్నారు.
దీనికి కూడా ఒక సైడ్ విండో ఇచ్చారనమాట. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. దీనికి సైడ్ కబోర్డు, సిమెంట్ పలకలేనండి, చెక్క కాదు. ఇప్పుడు మా కిచెన్ చూడండి ఎలా వచ్చిందో. కిచెన్ అయితే చాలా స్పేసెస్గా తీసుకున్నానండి. మనం ఎక్కువ ఉండేది కిచెన్లోనే కదా, నేను అందుచేత కిచెన్ మాత్రం చాలా స్పేసెస్గా నాకు నచ్చినట్టుగా తీసుకున్నాను. చూడండి, బెడ్రూమ్స్ కన్నా కిచెన్ వర్క్ ఎక్కువ చేస్తాం బెడ్రూమ్లో కన్నా. సింక్ చూడండి, నాకు ఈ టైప్ ఆఫ్ సింక్ కావాలని అడిగాను. ఇప్పుడు ఇదంతా అయిపోయింది. సైడ్ నుంచి కొంచెం లైట్గా ఒక రెండు అడుగులు జాగా ఉంచుకున్నామండి వెంటిలేషన్ పర్పస్గా. అది వైట్ వాష్ చేశారు. పైనుంచి పైప్ లైన్ అండి ఇది ఇలాగా. బ్యాక్ సైడ్ కూడా, బ్యాక్ సైడ్ వ్యూ చూడండి ఎలా ఉందో. కొంచెం బాగా చెట్లు అవన్నీ కనిపిస్తూ ఉంటాయి. చల్ల గాలి అయితే వేస్తుందండి. వ్యూ అంతా చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇక్కడంతా మా తమ్ముడు వాళ్ళ పిల్లలు. ఒక ఈ తూర్పు వైపు ఒక గుమ్మం తీసుకున్నామండి. ఆ గుమ్మం ఆ రెండు అడుగులు సందులో తీసుకున్నాం కదా, ఆ సందులో నుంచి తూర్పు వైపు ఒక గుమ్మం అనమాట. ఇప్పుడు ఇదంతా అయిపోయింది. మీకు పైన ఓపెన్ డాబా చూపిస్తున్నాం అండి. సైడ్ మళ్ళీ విండోస్ వచ్చాయి. పక్కంతా మొత్తం చెట్లు అవన్నీ చాలా బాగుంటుందండి చల్లగా. చుట్టుపక్కల కూడా చాలా ఓపెన్ ప్లేస్ కనుక ప్రస్తుతానికైతే మాకు చల్లగా గాలేస్తుంది. మా ఇల్లు ఎలా ఉంది, మీ అందరికీ నచ్చిందా, ఉపయోగపడిందా అన్నది నాకు కామెంట్ చేయండి. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. కొత్త ఇల్లు అంటే కొంచెం చాలా హోప్ పెట్టుకొని రెడీ చేసుకుంటాం, చాలా అమౌంట్ కూడా అవుతుంది. కాకపోతే మనకి నచ్చినట్టు మనం కట్టుకోగలం. చూడండి, ఇదంతా ఓపెన్ డాబా అనమాట. పైన మెట్ల తాలూకా ఎలివేషన్ కూడా రెడీ చేస్తున్నారు. ఇంకా చాలా చిందరవందరగా చికాగ్గా ఉంది, మట్టి మట్టిగా అంతా మొత్తం బాగా క్లియర్ అయ్యే వరకు కానీ దీని అందం అనేది తెలియదు. చూడండి ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో అందరూ చూసి ఆనందించి కామెంట్ చేస్తారని, మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మా కొత్త ఇంటి వీడియో కన్స్ట్రక్షన్ అవుతున్న హౌస్ అండి. ఓకే అండి, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.